బ్రిటన్లో శనివారం నాడు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన జరిగింది. చేసింది ఎవరు అంటే, ఎవరైతే మైగ్రేషన్ వ్యతిరేకిస్తున్నారో, పెద్ద ఎత్తున వేరే దేశాల నుంచి యునైటెడ్ కింగ్డమ్కి వచ్చి అక్కడ శరణార్థులుగా రకరకాల రూపాల్లో వచ్చి సెటిల్ అవుతున్నారో వాళ్ళకి వ్యతిరేకంగా. ఈ మధ్యకాలంలో బ్రిటన్లో కూడా అమెరికాలో లాగా ఇల్లీగల్ మైగ్రెంట్స్ కూడా చాలా ఎక్కువయ్యారు. దీంతో బ్రిటన్ స్వరూపమే మారిపోతోంది. ఒరిజినల్గా ఎవరైతే యునైటెడ్ కింగ్డమ్లో ఉండేవారో మొదటి నుంచి వాళ్ళు కాకుండా వేరే దేశాల వాళ్ళ జనాభా ఎక్కువ అవుతోంది అనేటువంటి ఆందోళన చాలా ఎక్కువైంది. ఈ నేపథ్యంలో పెద్ద ర్యాలీ జరిగింది. ఈ మధ్యకాలంలో జరిగిన పెద్ద ర్యాలీ ఏం చెప్తున్నారు, లక్ష పదివేల నుంచి లక్ష యాభై వేల మంది ఈ ప్రొటెస్ట్ మార్చ్ చేశారు అని. అయితే వీళ్ళని ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కావచ్చు, బయట మీడియా కావచ్చు, రేసిస్టులు అని చెప్పి అభివర్ణిస్తున్నారు. ఈ విధంగా మైగ్రేషన్ని అంటే వలసని వ్యతిరేకించే వాళ్ళని ఫార్ రైట్ కింద చూస్తారు. అంటే రైటిస్టులు అన్నమాట వీళ్ళు. రైటిస్టులు కూడా ఫార్ రైట్ అంటే వేరే దేశాల వాళ్ళు ఎవరు రావడానికి వీలు లేదు, ఇట్లాంటి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు యూకేలో ఉన్న ప్రభుత్వం లేబర్ గవర్నమెంట్. వీళ్ళు కొంచెం లెఫ్టిస్ట్ ఓరియంటేషన్ ఉంటుంది వీళ్ళకి, కాబట్టి వలసల్ని వాటిని కూడా ఆహ్వానిస్తారు. ఈ నేపథ్యంలో జరుగుతున్నాయి ఈ ప్రొటెస్ట్. బ్రిటిష్ ఫ్లాగ్స్ పట్టుకొని, యూనియన్ జాక్ అంటారు కదా, దాన్ని పట్టుకొని ఈ ప్రొటెస్ట్ చేశారు. దాని మీద మా జెండాని ఇటువంటి రేసిస్టుల పరం చేయము అని ప్రధాని కీత్ స్టార్మర్ కూడా అన్నాడు. కానీ ఈ ఆందోళనలు ముందు ముందు ఇంకా ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉంది యూకేలో. ఈ ఆందోళన కనుక ఎక్కువైతే అక్కడ ఉండేటువంటి భారతీయులకు కూడా చాలా ఇబ్బంది. భారతదేశం నుంచి చాలామంది, ఇంక్లూడింగ్ తెలుగు వాళ్ళు కూడా ఇంగ్లాండ్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. దాదాపు అరవై డెబ్బై ఏళ్ల నుంచి కూడా బ్రిటన్కి వలస వెళ్తున్నారు. ఈ మధ్యకాలంలో అమెరికాకి వెళ్ళడం ఎక్కువైంది, కానీ మొదట్లో యాక్చువల్గా యూకేకే ఎక్కువ వెళ్ళేవారు. ఇప్పటికీ యూకేలో పెద్ద జనాభా ఉంది భారతదేశం నుంచి. వీళ్ళకు కూడా రేపు ఈ రకమైన వాతావరణం పెరిగితే చాలా ఇబ్బంది. ఎట్లయితే ప్రస్తుతం ట్రంప్ కారణంగా అమెరికాలో భారతీయులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భారతీయులు అంటే భారతీయ మూలాలు ఉన్నవాళ్ళు, భారతీయ పౌరసత్వం ఉన్నవాళ్ళు. అదేవిధంగా యూకేలో కూడా. ఆ కారణం చేత యూకే కూడా బహుశా ఇక్కడి నుంచి వలసలు తగ్గుతాయి భారతదేశం నుంచి అని చెప్పి అంటున్నారు. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి.
ఈ రకమైన నిరసన ప్రదర్శనలు ఇంత పెద్ద ఎత్తున రావడానికి, వీళ్ళంతా ఇట్లా బజార్లోకి రావడానికి ఒక రకమైన అంతర్యుద్ధం వస్తుందేమో యూకేలో అనేటువంటి వాతావరణం నెలకొనడానికి కారణాలేంటి? వీళ్ళంతా ఫార్ రైటిస్టులు, వీళ్ళంతా అతివాదులు, వీళ్ళు ముస్లింల్ని ఇతర మతాల వాళ్ళని తమ దేశంలోకి రావడానికి ఇష్టపడడం లేదు, ఆ రకంగా వీళ్ళలో ప్రజాస్వామ్య స్ఫూర్తి లేదు అని చెప్పి విమర్శించడం చాలా తేలిక. కానీ వాస్తవంగా వాళ్ళ గ్రీవెన్సెస్ ఏంటి అని కనుక ఒకసారి చూస్తే, ఇంగ్లాండ్ ఒక వందేళ్ల క్రితం ఆల్ వైట్ సొసైటీ, అందరూ తెల్లవాళ్లే కదా ఆ దేశంలో. అట్లాంటిది వాళ్ళ ఆరు పాయింట్ ఐదు శాతం ముస్లింలు ఉన్నారు, పద్దెనిమిది శాతం నాన్ వైట్స్ ఉన్నారు, అంటే తెల్లవాళ్ళు కాని వాళ్ళు ఉన్నారు ఇంగ్లాండ్లో. పద్దెనిమిది శాతం జనాభా అంటే చాలా పెద్ద నంబర్ అది. ఇక లండన్ అయితే కంప్లీట్గా నాన్ బ్రిటిష్ సిటీ అయిపోయింది అని ఎప్పటి నుంచో వీళ్ళు మొత్తుకుంటూ ఉంటారు. ఎందుకనంటే అక్కడ తెల్లవాళ్ళు మైనారిటీ, చాలామందికి ఈ విషయం తెలియదు. లండన్ ఏదైతే యూకే క్యాపిటల్ ఉందో అసలు యూరోప్లోనే పెద్ద క్యాపిటల్ అది. యూరోప్లో కాదు, ప్రపంచంలో కూడా చెప్పుకోదగ్గ సిటీల్లో ఒకటి లండన్ అంటే. కల్చరల్గా, సోషల్గా, హిస్టారికల్గా, economic హబ్గా, అన్ని రకాలుగా. అటువంటి లండన్లో తెల్లవాళ్ళు మైనారిటీగా ఉన్నారు. ఎందుకంటే నాన్ వైట్స్ లండన్లో యాభై నాలుగు శాతం మంది, అంటే తరతరాలుగా బ్రిటిష్ వారసత్వం ఉన్నవాళ్ళు నలభై ఆరు శాతం మంది మాత్రమే తాజా లెక్కల ప్రకారం. అంటే లండన్ కంప్లీట్గా నాన్ వైట్ సిటీ అయిపోయింది ఆల్రెడీ. సో మిగతా చోట్ల కూడా ఇదే సమస్య వస్తుంది. లండన్లో ఇవాళ చాలా బజార్లు చూస్తే అక్కడ తెల్లవాళ్ళు కనిపించరు అసలు. ఏ దేశంలోనైనా అటువంటి పరిణామం చాలా ఆందోళన కలిగిస్తుంది ఎవరికైనా. నిజం చెప్పాలంటే భారతదేశం లాంటి చోట్ల మనకున్నటువంటి పెద్ద నగరాల్లో, ఢిల్లీలోనో, ముంబైలోనో, హైదరాబాద్లోనో, చెన్నైలోనో, బెంగళూరులోనో స్థానికులు కాకుండా వేరే వాళ్ళు ఎక్కువైతే భరించలేం. మనకి ఇక్కడ ప్రాంతీయ ఉద్యమాలే వచ్చినాయి కదా, వేరే ప్రాంతం వాళ్ళు ఉండటానికి వీలు లేదని. అట్లాంటిది వేరే దేశాల నుంచి, వేరే మతాల నుంచి, అలాగే వేరే సాంస్కృతిక నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు, అంటే ఇంగ్లీష్ మాట్లాడడం కూడా రాని వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళంతా దేశంలోకి గుంపులు గుంపులుగా వచ్చేస్తున్నారు. వీళ్ళని ప్రభుత్వాలు ఎలవ్ చేస్తున్నాయి ప్రజాస్వామ్యం పేరుతోటి, డైవర్సిటీ పేరుతోటి, భిన్నత్వం పేరుతోటి.
అని వాళ్ళల్లో సహజంగానే ఆ తెల్లవాళ్ళల్లో సర్వైవల్ భయం పట్టుకుంది. అసలు మా ఉనికి ఉంటుందా ముందు ముందు భవిష్యత్తులో, మా దేశంలో మేమే మైనారిటీలం అవుతామా అనేటువంటి భయం అన్నమాట. లండన్ మేయర్ చాలా కాలంగా పాకిస్తానీ ముస్లిం, అంటే పాకిస్తానీ ఆరిజిన్స్ ఉన్న ముస్లిం. ఆయన మంచివాడా చెడ్డవాడా అనేటువంటి డిస్కషన్లోకి వెళ్ళడం లేదు. లండన్ లాంటి సిటీకి ఎప్పటి నుంచో మేయర్గా ఒక ముస్లిం ఉన్నాడు అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ డెమోగ్రఫిక్ చేంజెస్ అనేవి ఏ స్థాయిలో అయినాయో. ఈ నేపథ్యంలో ఏంటంటే ఇట్లా వచ్చేటువంటి మైగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వమే అనేక సౌకర్యాలు కల్పిస్తోంది. ప్రభుత్వం మీద ఆధారపడి మన ఫ్రీబీస్ అంటాం కదా, ఇక్కడ డోల్స్ అంటారు, సాప్స్ అంటారు, ప్రభుత్వం సంక్షేమ పేరుతో ఇస్తుంది కదా, అది వేరే దేశాల నుంచి వచ్చి మైగ్రెంట్స్గా వచ్చిన వాళ్ళకి, శరణార్థులకి పెద్ద ఎత్తున అటువంటి సౌకర్యాలని బ్రిటిష్ ప్రభుత్వం కల్పిస్తుంది. మొదటి నుంచి కూడా వాళ్ళకు ఉన్నటువంటి విధానం అది. సో మేము ఆల్రెడీ ఎకనామిక్గా చాలా వీక్గా ఉంటే, అంటే యూకే ఇప్పుడు ఆర్థికంగా బాగా చితికిపోయింది. ఇవాళ భారతదేశం చాలా పవర్ఫుల్ యూకే కంటే. సో ఆ నేపథ్యంలో ఆర్థికంగా ఇంత చితికిపోయి ఉంటే దేశం, మీరు వేరే దేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు, ఎస్పెషల్లీ మిడిల్ ఈస్ట్ నుంచి భారీ ఎత్తున వస్తారు, పాకిస్తాన్, ఇండియా, బంగ్లాదేశ్ లాంటి చోట్ల నుంచి వెళ్తుంటారు. భారతదేశం నుంచి ఎక్కువగా లీగల్గా పెడతారనుకోండి, చాలా దేశాల నుంచి ఇల్లీగల్గా వచ్చేవాళ్ళు కూడా సంఖ్య కూడా చాలా ఎక్కువ. వీళ్ళందరినీ మీరు పెంచి పోషిస్తున్నారు, మా దేశాన్ని మాకు కాకుండా చేస్తున్నారు, మా ఆర్థిక పరిస్థితులను దిగజార్చారు, మమ్మల్ని పట్టించుకోకుండా ఈ వచ్చేటువంటి మైగ్రెంట్స్ కోసం మీరు పనిచేస్తున్నారు. ఇందులో రాజకీయాలు కూడా ఉంటాయి కదా. కొన్ని పార్టీలు, ఉదాహరణకి లేబర్ పార్టీ మైగ్రెంట్స్కి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ మైగ్రెంట్స్ని తీసుకొచ్చి వాళ్ళకి పౌరసత్వం కూడా ఇస్తే వాళ్ళు ఎప్పుడూ లేబర్కే ఓటేస్తారు. ఈ రాజకీయాలు కూడా ఉంటాయి, అదొక అండర్ కరెంట్ వీటిల్లో. సో మొత్తంగా ఏంటంటే బ్రిటన్లో ఉన్నటువంటి వైట్స్కి తమ యొక్క అస్తిత్వం గురించి ఆందోళన మొదలైంది. అది ఈ రకంగా కూడా ప్రతిఫలిస్తుంది.
Marching through the streets of London, one of the largest right-wing demonstrations to take place in the U K in modern times.
Tommy Robinson అని చెప్పి అతను ఈ protest lead చేశాడు. అతను అతివాది అని చెప్పి పేరు.
Organized by Indian British activist Tommy Robinson as a celebration of free speech.
అయితే బ్రిటన్లో కానీ వేరే దేశాల్లో కానీ ఈవెన్ అమెరికాలో కానీ ఏం జరుగుతోందంటే, వాళ్ళు ఈ ఎందుకు ఈ రకంగా ఆందోళనకరంగా ఉన్నారు, వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ ఏంటి అనేవి పట్టించుకోకుండా వాళ్ళందరినీ రేసిస్టులు అని చెప్పి ముద్రేసి ప్రభుత్వం వాళ్ళని ఒక కార్నర్లోకి నెట్టేస్తోంది. అట్లా నెట్టేయటం అనేది చాలా ప్రమాదకరం. దానివల్ల ఒక్కసారి ఎప్పుడో ఆ నిరసన అంతా పెల్లుబుకి అంతర్యుద్ధం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, నేపాల్లో వచ్చినట్టు. భారతదేశంలో BJP ఇంత బలంగా తయారవడానికి కారణం ఏంటి?
Flags.
కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్ల పాటు అవలంబించినటువంటి హిపోక్రిటికల్ విధానాలు, ద్వంద్వ ప్రమాణాలు.
నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే కనుక ఒక రికన్సిలేషన్ కనుక జరిగి ఉండుంటే, గత చరిత్ర ఇట్లా జరిగింది, ఆ చరిత్ర అయిపోయింది, ఇవాళ నుంచి మనం కొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టాం అనే భావన కలగకుండానే దాన్ని కొంత అణిచేసి జనంలో ఉన్నటువంటి ఆ మెమరీస్ని, అంటే చారిత్రకంగా మనం వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు మన మీద పెత్తనం చేశారు, అణగదొక్కారు అనేటువంటి ఒక గ్రీవెన్స్ ఏదైతే ఉందో దాన్ని అడ్రస్ చేయాల ఇండియాలో కూడా. చాలా కాలంగా అణగదొక్కబడిన ఆ భావాల్ని ట్యాప్ చేసి బీజేపీ ఇవాళ ఒక తిరుగులేని రాజకీయ శక్తిగా అవతరించింది భారతదేశంలో. కాబట్టి ఇవాళ బీజేపీ వాళ్ళు మతత్వ పార్టీ, వీళ్ళు మత భావాలను రెచ్చగొట్టి అధికారంలోకి వస్తున్నారు అని విమర్శిస్తూ ఉంటారు. కానీ దానికి ఒక నేపథ్యం ఉంది, దానికి ఒక ప్రాతిపదిక ఉంది, ఎందుకు ఇట్లా జరిగింది అనేది. అక్కడ కూడా అదే సమస్య. ఇది ఇట్లా కొనసాగితే ఇవాళ మీడియా వాళ్ళకి వ్యతిరేకంగా ఉంది, అక్కడ ప్రభుత్వాలు వ్యతిరేకంగా ఉన్నాయి, ఇప్పుడున్న లేబర్ పార్టీ వ్యతిరేకంగానే ఉంది. కానీ ఎంతో కాలం ఇట్లా కొనసాగకపోవచ్చు, అక్కడ కూడా అంతర్యుద్ధం రావచ్చు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి whites, తెల్లవాళ్ళు ఎవరైతే ఉన్నారో తరతరాలుగా బ్రిటిష్ వారసత్వం ఉన్నవాళ్ళు, వాళ్ళ యొక్క ఆందోళనలను కనుక వీళ్ళు పరిగణలోకి తీసుకొని వాటిని అడ్రస్ చేయకపోతే ముందు ముందు యూకేలో అంతర్యుద్ధం వచ్చేటువంటి అవకాశం ఉంది.
I like what he stood for. I like his integrity. Tens of thousands of people came out to hear speakers at these screens. And then down.
చాలా యూరోప్ దేశాల్లో జరుగుతోంది ఇప్పుడు ఆల్రెడీ, అది లండన్లో ఇంకా పెరుగుతోంది.
Elon Musk, who called for government.
ఇప్పటికైతే ఈ తెల్లవాళ్ల ఆందోళన అర్థం చేసుకునేటువంటి ప్రయత్నాన్ని అక్కడే ప్రభుత్వం చేయడం వల్ల, గత ప్రభుత్వం కన్జర్వేటివ్ ప్రభుత్వం ఉందా, అది కూడా చేయలేదనే విమర్శలు ఉన్నాయి. లేబర్ ప్రభుత్వం ఎట్లాగూ ఈ రకమైన ధోరణికి కంప్లీట్గా వ్యతిరేకం కాబట్టి వాళ్ళు అసలు పట్టించుకునేటువంటి అవకాశం కనిపించటం వల్ల, దానివల్ల ముందు ముందు United Kingdom విచ్ఛిన్నమయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది.
What do you make of when people call rallies like this That they
ఇందులో ఉన్న ఐరనీ ఏంటంటే, అప్పుడెప్పుడో విన్స్టన్ చర్చిల్ అన్నట్ట, స్వాతంత్రం ఇవ్వాలి భారతదేశానికంటే, ఆ దేశానికి మనం స్వాతంత్రం ఇస్తే వాళ్ళంతా తన్నుకొని అతి త్వరలోనే మొక్కల్లో చెక్కలుగా ఆ దేశం అయిపోతుంది అని. భారతదేశం బాగానే ఉంది, గట్టిగానే ఉంది. ఆ రకంగా బ్రిటనే ఇవాళ ఈ క్రైసిస్ని ఎదుర్కొంటోంది.